వెంకటాచలం మండలం కాకుటూరి గ్రామ సమీపంలో అడవిలో వెలిసిన శ్రీ దుర్గా భవానీ సమేత ఏకంబారేశ్వర స్వామి. ఈ శివాలయంలో ప్రత్యేకత స్వయంగా భక్తులచే వారి చేతుల మీదుగా అభిషేకం చేయడం ప్రత్యేకత. సంతానం లేని వారు కూడా ఇక్కడ తెల్ల మద్ది చెట్టుకు ముడుపులు కడితే పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. కార్తీక మాసంలో ఇక్కడ 41 రోజులు అన్నదానం జరుగుతుంది. శివరాత్రి రోజున వేల సంఖ్యలో భక్తులు రావటం విశేషం.
కార్తీక పౌర్ణమి సందర్భంగా మన శ్రీ దుర్గాభవాని అభయలింగేశ్వర స్వామి దేవస్థానం ముందు మీరు ఎక్కడ ఉభయ రాష్ట్రాలు ఎక్కడ చూసుండరు. అతి రంగరంగ వైభవంగా నంది ఉత్సవ కార్యక్రమాన్ని స్వచ్ఛమైన ఆవు పాలతో 500 కలిశాలతో 201 రూపాయలు చెల్లించి గాను ప్రతి భక్తుల దగ్గర శిరస్సు మీద పాలు పెట్టుకొని ముందు నందీశ్వరుడు మంగళవాద్యాలు తెలుతుంటే నా నందీశ్వరుడు సరాసరి యొక్క ఆ శివయ్య దగ్గరికి వెళ్ళేసి, నాయన పరమేశ్వర, భక్తులు తీసుకొచ్చాను, వాళ్ళ యొక్క మనోభీషం తీర్చని చెప్పి ఆ నందీశ్వరుడు ఆ శివమహాదేవుడికి చెప్పడము, మనమంతా కూడా శిరస్సు మీద ఆ స్వచ్ఛమైన కలశాలు తీసుకెళ్లి ఆ పరమేశ్వరుడు పోసుకొని మన పాపాల కర్మలు ఉపయోగించుకుంటుంటాము. అలాగే తరువాత 10వ తారీఖు 9వ తారీఖు మన ఆర్ధ నక్షత్ర సందర్భంగా మన స్వామివారికి అన్నాభిషేక కార్యక్రమం ఉంది. ఈ యొక్క అన్నాభిషేక కార్యక్రమానికి శ్రీ పుత్తేటి శివప్రసాద్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి శ్రీ సుభాషిణి గారు, వారి పిల్లలు ఉభయదాతలుగా ఉండి అంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆర్ధ నక్షత్రం రోజున చాలా బాగా చేస్తుంటారు. తదుపరి 18వ తారీఖు మానసాదేవి సహిత 18వ తారీఖు ఆ అమ్మవారికి పార్వతి పరమేశ్వర కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకొని వారి యొక్క సర్వభీష్టం తెలుసుకోవాలని తెలియజేస్తున్నాము. ఎందుకంటే మనకు 27వ తారీఖు 1వ సోమవారము, 3వ తారీఖు 2వ సోమవారము, 10వ తారీఖు 3వ సోమవారము, 17వ తారీఖు 4వ సోమవారం, 4వ సోమవారం వరకు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేసి భక్తులు తండోపతండాలు ఇచ్చేస్తారు. ప్రతి సోమవారం కూడా మన చైర్మన్ గారు చెప్పినట్టుగా 7-8 వేల మందికి తగ్గకుండా భక్తులు ఇచ్చేసి యొక్క స్వామివారికి అభిషేకాలు చేసుకుని భోజనాలు ఉదయం 11 గంటలకు స్టార్ట్ చేసి రాత్రి వరకు కంటిన్యూగా పెడుతూనే ఉంటాము. భోజనాలకు ఎటువంటి లోపము ఉండదు. ఎవరైనా భక్తులు ఈ యొక్క సేవా కార్యక్రమాలకు చేయాలనుకుంటే వస్తు రూపాయల ధన రూపాయలు ఇచ్చి స్వామివారికి కళ్యాణానికి గాను, అన్నదానానికి గాను, అభివృద్ధికి గాను ఏర్పాటు చేయాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఎవరైనా కానీ గ్రహదోషాలు లేకపోతే చెప్తారనమాట, మీకు గ్రహాలు సక్రమంగా లేవండి, మీకు నాగదోషం పట్టుంది, అలాంటప్పుడు మీరు నాగశిలని ప్రతిష్ఠించుకోండి. ఎక్కడా కూడా మీకు అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇక్కడ మానసాదేవి సహిత నాగమండపాన్ని ఏర్పాటు చేసి ఎవరికైనా కానీ భక్తులకి సరిగ్గా ఆరోగ్యాలు సరిలేకపోయినా, వాళ్ళకి ఏమైనా కష్టనష్టాలు వచ్చినా కానీ ఈ యొక్క మన అభయలింగేశ్వర స్వామి దేవస్థానం నందు నాగదేవతలను నిర్మించుకునే దానికి అవకాశం కల్పిస్తున్నారు దేవస్థాన కమిటీ వారు. ఎవరి ఆసక్తి గల భక్తులు ఈ యొక్క కార్యాలయం కనుక్కొని తెలుసుకోవాల్సి తెలియజేస్తున్నాము. ఎక్కువగా రేపు 5వ తారీఖు పౌర్ణమి సందర్భంగా అంగరంగ వైభవంగా నంది ఉత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మీడియా చూసి రండి. ఈ యొక్క మన శిరస్సు మీద పాలు తీసుకెళ్లి ముందు నందీశ్వరుడు వెళితే మనము ఓ పరమేశ్వర మహాదేవ అని చెప్పి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ యొక్క 5వ తారీఖు కార్యక్రమానికి గాను ఉభయదాతలు వెన్నపోసు రామ్మోహన్ రెడ్డి గారు, వాళ్ళ సతీమణి శ్రీమతి శ్రీ.